Please please wait. Thank you thank you.
ముందుకు రా, ముందుకు రా. వెనకాల వెనకాల చూసుకో. మేడం వెనకాల మేడం వన్ సెకండ్. వస్తుందా గురు?
ఇక్కడ ఇక్కడ మ్యామ్, ఇక్కడ మ్యామ్. ఎలా వచ్చింది? ఎలా నడుచుకుంటే తీసుకోండి. ఇక్కడ ఉంది మ్యామ్.
ఈ పక్క, ఈ పక్క, ఇంకా ఈ పక్క, ఈ పక్క, ఇట్లా ఇట్లా ఇట్లా, ఈ పక్క, ఈ పక్క మేడం.
సార్ మీరు కొద్దిగా
అడుగు ఏ సినిమాలని చెప్పండి.
చూడండి శుభం, మే నైన్త్ రిలీజ్ అవుతుంది.
ఒక్క నిమిషం మేడం.
అందరూ చూడండి.
కొద్దిగా వెనక. ఓకే.
లోపలికి వచ్చాను, మళ్ళీ బయటికి వెళ్ళాడు.
శేఖర్ శేఖర్ నువ్వు అటు అరవద్దు కానీ తీ.
మే నైన్త్ రోజు రిలీజ్ అవుతుంది శుభం. అందరూ కలిసి చూడండి వాళ్ళ ఫ్యామిలీస్ తోటి. అందరూ ఫ్యామిలీ, అమ్మమ్మ, మమ్మీ, అందరూ అందరూ వెళ్ళాలి పిల్లలతో సహా. అన్ని ఏజ్ గ్రూప్స్కి రెలవెంట్ ఉండబోతుంది. సో చాలా బాగుంది దర్శనం. సమంత మ్యామ్ కూడా వచ్చారు. సో పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. మూవీ చాలా బాగుండబోతుంది. హారర్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.